షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
గౌరారం గ్రామము, వర్గల్ మండలం, సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి వెల్దుర్తి భారతమ్మ మరియు ఆమె కూతురు వెల్దుర్తి కవిత ఇద్దరు కూడా గత కొంతకాలం నుండి వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఇంట్లో ఎవరు ఎవరు లేని సమయంలో జీవితం మీద విరక్తితోటి గుర్తు తెలియని పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. వారి యొక్క చావుకు ప్రధాన కారణం ఏమిటంటే వారికి గత కొంతకాలం నుంచి మూర్ఛవ్యాధి మరియు అదేవిధంగా నరాల బలహీనతతో బాధపడుతూ చనిపోవడం జరిగింది.
కొంచెం బాగాలేదు, ఐదు రోజులు అవుతుంది వెళ్ళి సిటీకి వెళ్ళి పసకలు వచ్చినాయి, చుట్టామర్లు చెకప్ కోసం నేను వెళ్ళిన. అయితే నిన్న నైట్ మా బిడ్డ ఫోన్ చేసి చెప్పింది, డాడీ మమ్మీ ఎట్లా చేస్తున్నది డాడీ అని. అంటే ఏం కాదు తీరా అని నేను అన్నాను. అన్నాక పొద్దున లేపితే మా బిడ్డ లేస్తలేదు డాడీ అని మళ్ళీ ఫోన్ చేసి, మరి కింద మా వర్కర్ ఉన్నాడు, మా వర్కర్ చెప్తే పోయి చూడమని చెప్పిన. చూడమని చెప్తే మా వర్కర్ అన్నాడు, లేదన్నా చనిపోయి ఉన్నారు అని. ఇప్పుడే హఠాత్తుగా తొందరగా మేము అందరం కలిసి వచ్చినాము.
వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది, వీళ్ళిద్దరు చనిపోయారు. నేను ఏదో నా వర్క్ ఏదో చేసుకుంటున్నా అంటే వాట్సాప్లో చూసిన, అరే ఇట్లా చనిపోయారు నేను పోయి ఇంటి దాకా పోయినా. అడిగి పోయేసరికి ఇద్దరు చనిపోయి ఉన్నారు. చూసిన వాళ్ళ ప్రాబ్లం ఏందో నాకు తెలియదు. అయితే మీ ఫాదర్ లేడా అని ఆ పిల్లల్ని అడిగిన, ఇద్దరిని, కొడుకు ఒక బిడ్డ ఉన్నారు ఆయనకు, వాళ్ళని అడిగిన. అడిగితే మా డాడీ హెల్త్ బాగలేక హాస్పిటల్ పోయిండు హైదరాబాదు, ఇట్లా అయింది అని చెప్పింది నాకు ఆమె. ఆ పిల్ల చెప్పింది. అడిగిన అన్నీ అడిగిన, ఆ పిల్ల కూడా నైన్త్ క్లాస్ మంచిగానే మాట్లాడింది నాకు చెప్పింది. హెల్త్ బాగాలేదు అని చెప్పింది. మా డాడీకి హెల్త్ బాగాలేదు పోయిందని చెప్పింది. నైట్ చూసినా మార్నింగ్ ఇట్లా డాడీ ఇట్లా అయిందని ఫోన్ చేసిన అని చెప్పింది. చెప్పినాక ఏం లేదురా, ఎట్లాగో వాళ్ళకు ఇక జర కొంచెం ముఖం కడుగు, ఏందో అట్లా పురుగు వచ్చిందంటే ముఖం కడుగు, ఏదో కళ్ళు గిట్ట తాగిరో ఏమో అన్నట్టుగా చెప్పిండట. అచ్చా అదే ముచ్చట నేను అడిగినా వాళ్ళు చెప్పింది నాకు. అది తర్వాత విషయం పోలీసు వాళ్ళకి అందరికీ చెప్పుకున్నాం. ఇంకా అది నేనేం చెప్ ఏదో సూసైడ్ ప్రాబ్లం, నోట్లో ఇట్లా పచ్చగా అయితే కారింది, నేను పోయి చూసినప్పుడు. ఇక వాళ్ళ పరిస్థితి అనేది నా మనం చెప్పలేము కదా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.